రాజధాని ఢిల్లీలో కాలుష్యం ఎందుకు కంట్రోల్ అవ్వడం లేదు? అధికారంలో ఏ పార్టీ ఉన్నా ఈ సమస్య దశాబ్దాలుగా ఎందుకు వెంటాడుతోంది? చెత్తశుద్ధిపై చిత్తశుద్ధి లేకపోవడం వల్లనేనా? ఎందుకంటే లాక్డౌన్ టైంలో కంట్రోల్ అయిన పొల్యూషన్ మరి ఇప్పుడెందుకు పిశాచంగా పీడిస్తోంది? ప్రస్తుతం ఈ ప్రశ్నలు ఖచ్చితంగా వేసుకోక తప్పదు. అసలు సిన్సియర్గా ట్రై చేస్తే సివియర్ పొల్యూషన్కి సొల్యూషన్ దొరకకుండా ఉంటుందా? అలాగని ప్రభుత్వాల ప్రయత్నలోపం లేదని కూడా అనలేం. మరి ఎక్కడ వస్తుంది తేడా? Take a look on the story.
ఢిల్లీలో పొల్యూషన్ ఎందుకు కంట్రోల్ అవడం లేదు? ప్రభుత్వాలు మారినా సమస్య అలానే ఎందుకుంటోంది? పెరగడమే తప్ప తగ్గని కాలుష్య సమస్యకి పరిష్కారమే లేదా? అసలు అనుసరించే పద్ధతుల్లోనే లోపం ఉందా? క్వాలిటీ మేనేజ్మెంట్ కోసం కమిషన్ ఏర్పాటుకి సుప్రీం సూచన. దేశ రాజధానిలో కాలుష్యాన్ని తగ్గించేందుకు పరిష్కార మార్గాలను ప్రభుత్వాలు వెదుకుతూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు తీసుకుంటున్న చర్యలు సక్సెస్ అయినట్లు కనిపిస్తున్నా అది తాత్కాలికమే అవుతోంది. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు అసలు ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కోసం ఓ కమిషన్ ఏర్పాటు చేయాలని ఢిల్లీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. నవంబర్ ఇరవై రెండున కోర్టు ఇలా చెప్పగానే కాలుష్యాన్ని నివారించేందుకు అవసరమైన చర్యల కోసం యంత్రాంగం రంగంలోకి దిగింది. దాని ప్రకారం graded response action plan GRAP అమలు కోసం ఢిల్లీ రెడీ అయింది. ఇందులో భాగంగా గ్రాప్ త్రీ, గ్రాప్ ఫోర్ అంటూ కొన్ని పద్ధతులను ఢిల్లీలో అమలు చేయబోతోంది. యాభై శాతం మందికి వర్క్ ఫ్రం హోం ఇవ్వడం అనేది గ్రాప్ త్రీలో ఓ భాగం కాగా, భారత్ స్టాండర్డ్ ఇంజన్లున్న వాణిజ్య వాహనాలను రోడ్లపైకి అనుమతించడం లేదు. నిర్మాణ పనులను ఆపేశారు. అయితే వీటితోనే పొల్యూషన్కి సొల్యూషన్ లభిస్తుందా అంటే సందేహమే. ఢిల్లీలోని కాలుష్య సమస్య తొందరలోనే రాజకీయ ఎజెండాగా కూడా మారనుంది. అసలు ఇప్పటిదాకా ఈ దిశగా పొలిటికల్ పార్టీలు ఆలోచించలేదు. కానీ గ్రాప్ వన్, గ్రాప్ టూ అంటూ ఏవేవో పద్ధతులతో రోజువారీ కూలీల బతుకులను చితికిపోయేలా చేస్తున్నారే తప్ప నిజంగా సమస్యకి అది పరిష్కారం కాదనేది దశాబ్ద కాలంగా ఈ పద్ధతులను చూసిన వారి మాట. ఎందుకంటే అసలు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ని చూపించి ఎప్పటికప్పుడు సమస్యని చల్లబరుస్తున్నారే తప్ప నిజంగా కాలుష్యం తగ్గడం లేదనేది స్థానికుల మాట. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ డేటాని కూడా ట్యాంపర్ చేస్తున్నారనేది వారి వాదన.
కాలుష్యాన్ని తగ్గించేందుకంటూ కోట్లు ఖర్చు పెట్టి కృత్రిమ వర్షాలకు సై అన్నారు. కానీ ఆ ప్రయత్నం కాస్త రివర్స్ అయింది. ఇదే సమయంలో గతంలో ఢిల్లీ సీఎం రేఖా గుప్తా హర్యానా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ నుంచి వచ్చే పంట వ్యర్థాల కాలుష్యం తగ్గిందని, కానీ పంజాబ్ నుంచి మాత్రం తగ్గడం లేదంటూ రాజకీయ ఆరోపణలు చేశారు. Indian Council for Agriculture Research లెక్కలు మాత్రం వేరుగా ఉన్నాయి. హర్యానా, పంజాబ్ రెండు కూడా తాము గతంలో పంటలను కాల్చడం ద్వారా వచ్చే కాలుష్యాన్ని సగానికి సగం తగ్గించుకున్నాయనేది ఈ లెక్కలు తేల్చేస్తున్నాయి. అంటే ఈ కాలుష్యం సమస్యలోనూ రాజకీయం జొరబడిందనేది అర్థమవుతోంది. ఢిల్లీ కాలుష్యానికి పొరుగున ఆమ్ ఆద్మీ అధికారంలో ఉన్న రాష్ట్రమే కారణమనేలా వ్యవహరిస్తే ఇక అసలు సమస్య ఎలా తీరుతుందని ఈ లెక్కలు చూసిన వారు ప్రశ్నిస్తున్నారు.